భారత ఆర్థిక వ్యవస్థ క్రమంగా జోరందుకుంటోంది. ప్రస్తుతం నాలుగు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. త్వరలోనే ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఇండియా మూడవ స్థానానికి ఎగబాకనుంది. అదే సమయంలో దేశంలో మిలియనీర్ల సంఖ్య కూడా క్రమంగా పెరుగుతోంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు చూస్తే దేశంలోని అతిపెద్ద నగరాల్లో మిలియనీర్ల సంఖ్య కూడా విపరీతంగా పెరిగిపోతుంది. మరి ఇంతలా సంపద పెరిగిపోవటానికి గల కారణాలేంటి? మరి సంపద సృష్టించడంలో చైనా, అమెరికాకు మధ్య వ్యత్యాసం ఎంత? తదితర అంశాలు ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
ఇండియాలో సంస్కరణలు మొదలుపెట్టిన తర్వాత నుంచి, అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి దేశంలో క్రమంగా సంపద పెరగడం మొదలైంది. ఒకప్పుడు బిలియన్లలో ఉన్న జీడీపీ ప్రస్తుతం ట్రిలియన్ డాలర్లకు చేరింది. దేశంలోకి పెద్ద మొత్తంలో పెట్టుబడులు వరదలా రావడం, అదే సమయంలో దేశీయ బ్యాంకులు కూడా ఉదారంగా రుణాలివ్వడంతో వ్యాపార లావాదేవీలు పుంజుకున్నాయి. ఒకప్పుడు కేవలం దేశీయ మార్కెట్లకే పరిమితమైన వ్యాపారాలు ప్రస్తుతం గ్లోబల్ మార్కెట్లకు విస్తరించాయి. ఇండియన్ ప్రాడక్టులు ప్రపంచ మార్కెట్లో విస్తారంగా అమ్ముడుపోతున్నాయి. దీంతో దేశంలో సంపద క్రమంగా పెరిగిపోయింది. ప్రస్తుతం ఇండియా జీడీపీ నాలుగు ట్రిలియన్ డాలర్లకు చేరింది. త్వరలోనే ప్రపంచంలోని అత్యంత సంపన్న దేశాల్లో ఇండియా మూడవ స్థానానికి చేరుకుంటుంది. ఇవన్నీ పక్కన పెడితే దేశంలో మిలియనీర్ల సంఖ్య నిమిష నిమిషానికి పెరుగుతోందంటే ఆశ్చర్యపోవాల్సిందే. ఇక మన దేశంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మిలియనీర్ల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. హురున్ ఇండియా వెల్త్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదులో ఈ విషయం వెల్లడించింది. ప్రస్తుతం యావత్ దేశంలో సుమారు ఎనిమిది పాయింట్ ఏడు ఒక్క లక్షల మంది మిలియనీర్లు ఉన్నట్లు అంచనా. రాబోయే సంవత్సరాల్లో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశాలున్నాయి. మరి చైనాతో పోల్చుకుంటే మన బిలియనీర్ల సంఖ్య ఎంతో చూద్దాం. ఇక ఇండియాలో నిమిష నిమిషానికి మిలియనీర్ల సంఖ్య పెరిగిపోతోందని హురున్ వెల్త్ రిపోర్ట్లో పేర్కొంది. గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి ముప్పై నిమిషాలకు ఒక డాలర్ మిలియనీర్ జత అవుతున్నట్టు తెలిసింది. మిలియన్ డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే ఎనిమిది పాయింట్ ఐదు కోట్లుగా చెప్పుకోవచ్చు. అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు లెక్కిస్తే నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది ఉంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి సంఖ్య ఎనిమిది పాయింట్ ఏడు ఒక్క లక్షలకు చేరింది. మరి ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చెప్పుకునే చైనాకు ఇండియాకు పోలిక ఉందా అంటే Mercedes Benz Hurun India wealth report రెండు వేల ఇరవై ఐదు, హురున్ వెల్త్ రిపోర్ట్ చైనా రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చూస్తే ఇటు ఇండియా అటు చైనాలోని కోటీశ్వర్ల సంఖ్య మధ్య వ్యత్యాసం క్రమంగా తగ్గుతుందని తెలిపింది. అంటే త్వరలోని ఇరు దేశాల్లో మిలియనీర్ల సంఖ్య దాదాపు సమం కావచ్చు అని హురున్ నివేదిక బట్టి తెలుస్తోంది.
ఇక ఇండియాలో సంపన్నుల సంఖ్య గత నాలుగేళ్లలో నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల నుంచి ఈ ఏడాదికి ఎనిమిది పాయింట్ ఏడు ఒక్క లక్షలకు చేరింది. దేశంలో ఉన్న కుటుంబాల్లో మిలియనీర్ కుటుంబాల సంఖ్య ప్రస్తుతం సున్నా పాయింట్ మూడు ఒక్క శాతంగా తేలింది. ఇక మిలియనీర్ల విషయానికొస్తే మహారాష్ట్ర అగ్రస్థానంలో నిలిచింది. ఇక్కడ సుమారు ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల మంది మిలియనీర్లుంటున్నారు. ఇక ముంబైలో లక్ష నలభై రెండు వేల మంది ఉంటే రెండవ స్థానంలో ఢిల్లీలో అరవై ఎనిమిది వేలు రెండు వందల మంది, బెంగళూరులో ముప్పై ఒక్క వేల ఆరు వందల మంది ఉన్నట్టు హురున్ నివేదికలో వివరించింది. ఈ నగరాలతో పాటు దేశంలోని ఇతర ప్రముఖ నగరాలు అహ్మదాబాద్, కోల్కతా, చెన్నై, పూణే, హైదరాబాద్లలో కూడా మిలియనీర్ల సంఖ్య గణనీయంగా పెరిగింది. హురున్ ఇండియా వ్యవస్థాపకుడు, చీఫ్ రీసెర్చర్ అనాస్ రెహమాన్ జునెద్ మాట్లాడుతూ ఇండియా ఆటుపోట్లు ఎదుర్కొన్న క్రమంగా సైలెంట్గా సంపద సృష్టించుకుంటూ పోతోందన్నారు. దశాబ్దం క్రితం నాటికి ఇప్పటికీ చూస్తే ఇండియాలో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. కేవలం దశాబ్ద కాలంలో మిలియన్ డాలర్ల సంపద సృష్టించిన కుటుంబాల సంఖ్య ఏకంగా నాలుగు వందల నలభై ఐదు శాతం పెరిగిందన్నారు. దీన్ని బట్టి చూస్తే ఇండియన్ అవకాశాన్ని చక్కగా వినియోగించుకుని సంపద సృష్టిస్తున్నారని వివరించారు. ఇక Mercedes Benz India M D C E O Santosh Iyer మాట్లాడుతూ దేశంలో పెరుగుతున్న సంపదతో పాటు లగ్జరీ వినియోగం కూడా క్రమంగా పెరుగుతోంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు చూస్తే ఒకవైపు ఈక్విటీ మార్కెట్ బలంగా దూసుకుపోతోంది, మరోవైపు బంగారం ధరలు పెరిగిపోతున్నాయి. అదే సమయంలో లగ్జరీ అంటే విలాసవంతమైన వస్తువుల వినియోగం కూడా పెరుగుతోంది. ఇక నిఫ్టీ చూస్తే ఈ నాలుగేళ్లలో డెబ్బై శాతం పెరిగింది. ఇక బంగారం విషయానికొస్తే పది గ్రాములు లక్ష మార్కును దాటింది. దేశంలో సంపన్నులు పెరిగే కొద్దీ లగ్జరీ గూడ్స్ మార్కెట్ కూడా ఊపందుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ మార్కెట్ పదిహేడు పాయింట్ ఆరు ఏడు బిలియన్ డాలర్లకు చేరింది. వార్షిక రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మూడు పాయింట్ ఒకటి ఏడు శాతం వరకు పెరిగే అవకాశం ఉందని management consulting company Bain and Company అంచనా వేసింది. ఇండియా లగ్జరీ మార్కెట్ రెండు వేల ముప్పై నాటికి ఎనభై ఐదు బిలియన్ డాలర్లకు ఎగబాకుతుందని బెయిన్ అండ్ కంపెనీ అంచనా వేసింది. దేశంలో సంపద పెరగడంతో పాటు కొత్త కొత్త మిలియనీర్లు పెరగడంతో అదే స్థాయిలో లగ్జరీ మార్కెట్ కూడా ఊపందుకుంటోంది.
మరి దేశంలో కొత్తగా పుట్టుకు వచ్చిన మిలియనీర్లు తమ డబ్బును దేనిపై ఎక్కువ వ్యయం చేస్తున్నారు అంటే ముంబైను తీసుకుంటే అక్కడ హై నెట్వర్త్ ఇన్వెస్టర్లు తమ డబ్బును రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెడుతున్నారు. వీరంతా తమ డబ్బును ముంబై, ఢిల్లీ, బెంగళూరులో స్థిరాస్తుల్లో పెట్టుబడులు పెడుతున్నారు. అలాగే సెకండ్ హోమ్ను గోవాలో కొనుగోలు చేస్తున్నారు. అలాగే హిమాలయాల్లో కూడా స్థిరాస్తులు కొనుగోలు చేయడం ట్రెండింగ్గా మారిందని హురున్ నివేదికలో వివరించింది. ఇక స్థిరాస్తి తర్వాత తమ పెట్టుబడులను ఎక్కువగా బంగారం, స్టాక్స్ పై పెడుతున్నారు. కార్ల విషయానికొస్తే ఇండియాలోని మిలియనీర్లలో సగం మందికి ఒకటి కంటే ఎక్కువ కార్లున్నాయి. వారిలో చాలా మంది ప్రతి మూడు నుంచి ఆరు సంవత్సరాలకు కారును అప్గ్రేడ్ చేసుకుంటున్నారు. అంటే పాత కారు తీసేసి మరో కొత్త మోడల్ లగ్జరీ కారును కొనుగోలు చేస్తున్నారు. ఇక దేశంలోని అత్యంత సంపన్నుల్లో అరవై శాతం మంది ఏడాదికి కోటి రూపాయల వరకు టూరిజం, ఎడ్యుకేషన్, ఎంటర్టైన్మెంట్ కోసం ఖర్చు చేస్తున్నట్లు నివేదికలో వివరించింది. ఇక ఇండియా సంపన్నులకు చైనా సంపన్నులకు మధ్య వ్యత్యాసం విషయానికొస్తే చైనాతో పోల్చుకుంటే ఇండియా మిలియనీర్ల సంఖ్య చాలా తక్కువ. చైనా విషయానికొస్తే రెండు వేల ఇరవై నాలుగులోనే సుమారు యాభై ఒక్క లక్షల మంది మిలియనీర్లున్నారు. వీరి సంపద సున్నా పాయింట్ ఎనిమిది నాలుగు మిలియన్ డాలర్లుంటే అదే ఇండియా విషయానికొస్తే ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మంది మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ సంపద ఉన్నవారున్నారు. ఇక మిలియనీర్లలో ఒకటి పాయింట్ రెండు మిలియన్ డాలర్లు, ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ డాలర్ల కేటగిరీలుగా విభజిస్తే ఇండియాకు చైనాకు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఇండియాలో వారి సంఖ్య ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల మంది ఉంటే అదే చైనాలో ఇరవై లక్షల అరవై ఆరు వేల మంది ఉన్నారు. ఇక చైనాలో అల్ట్రా హై నెట్ వర్త్ ఇన్వెస్టర్ల విషయానికొస్తే ఒక లక్షా ముప్పై వేల ఐదు వందల మంది వరకు ఉన్నారు. వారి సంపద పద్నాలుగు మిలియన్ డాలర్ల వరకు ఉంటుంది. అదే ఇండియా విషయానికొస్తే ఇక్కడ ఇండియాలో అరవై ఆరు వేల ఎనిమిది వందల మంది ఉన్నారు. వారి సంపద పన్నెండు మిలియన్ డాలర్ల వరకు ఉంటుంది. అయితే ఎనలిస్టుల అంచనా ప్రకారం రాబోయే రోజుల్లో ఇండియా చైనాల మధ్య మిలియనీర్ల మధ్య గ్యాప్ తగ్గే అవకాశాలున్నాయని అంచనా వేస్తున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ క్రమంగా మెరుగుపడుతుందన్న ఈ వ్యత్యాసం తగ్గే అవకాశాలున్నాయని చెబుతున్నారు. ప్రస్తుతం ఇండియాలో సుమారు ఎనిమిది పాయింట్ ఏడు లక్షల మంది మిలియనీర్లుంటే అదే చైనా తీసుకుంటే యాభై ఒక్క లక్షల మంది ఉన్నారు. అదే అమెరికాను తీసుకుంటే అక్కడ ఇంకా చాలా ఎక్కువ మందే ఉంటారు. అయితే ఇండియాలో కూడా క్రమంగా మిలియనీర్ల సంఖ్య పెరుగుతోంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే చైనాను మించిపోవడం పెద్ద కష్టమేమీ కాదంటున్నారు జునైద్. ఇక ఇండియన్ ఎకానమీ క్రమంగా వృద్ధి చెందుతోంది. అలాగే దేశంలో సంపన్నుల సంఖ్య కూడా పెరుగుతోంది. దేశంలో మిలియనీర్ల సంఖ్య ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల నుంచి ఈ సంఖ్య ఒకటి పాయింట్ ఏడు మిలియన్ నుంచి రెండు మిలియనీర్లకు చేరే అవకాశాలున్నాయి. అలాగే హెచ్ఎన్ఐల విషయానికొస్తే వారి సంపద ఒకటి పాయింట్ రెండు నుంచి ఒకటి పాయింట్ నాలుగు మిలియన్లకు చేరుకోవచ్చు. వారి సంఖ్య ఐదు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల నుంచి ఒకటి పాయింట్ రెండు మిలియన్లకు చేరుకోవచ్చు. ఇలా అల్ట్రా హై హెచ్ఎన్ల విషయానికొస్తే వారి సంపద పన్నెండు మిలియన్ల నుంచి పద్నాలుగు మిలియన్ల వరకు ఉండే వారి సంఖ్య ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షలకు చేరుకోవచ్చు. ఈ సంఖ్య ప్రస్తుతం చైనా సంఖ్యతో సమానంగా మారింది. ఇక చైనా ఆర్థిక వ్యవస్థ మందగించడంలో అక్కడ సంపన్నుల సంఖ్య క్రమంగా తగ్గుతోంది. ఇక ఏనుగు డ్రాగన్ను అధిగమిస్తుందో లేదో కాలమే చెప్పాలి.